దేశంలోని అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో సేవల్లో భారీ అంతరాయం ఏర్పడింది. సిబ్బంది కొరత, సాంకేతిక సమస్యలు, ఎయిర్పోర్ట్లలో అధిక రద్దీ కారణంగా కేవలం గత నలభై ఎనిమిది గంటల్లోనే ఇండిగో రెండు వందల యాభై నుండి మూడు వందల విమానాలను రద్దు చేయడంతో దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లో తీవ్ర గందరగోళం నెలకొంది. డీజీసీఏ విడుదల చేసిన వివరాల ప్రకారం నవంబర్ నెలలో మాత్రమే ఇండిగో వెయ్యికి పైగా ఫ్లైట్లను రద్దు చేసినట్లు వెల్లడించగా, ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ పలు ప్రధాన నగరాల్లో విమాన సర్వీసులు నిలిచిపోవడంతో వేలాది మంది ప్రయాణికులు గంటలు తరబడి ఎయిర్పోర్ట్లోనే చిక్కుకుపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫ్లైట్ల రద్దుపై ఆగ్రహంతో ప్రయాణికులు సిబ్బందిని నిలదీస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా, పలు నెటిజన్లు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు నాయుడును ట్యాగ్ చేస్తూ ఇండిగో నిర్వహణపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏడు నుంచి పన్నెండు గంటల పాటు ఎటువంటి సమాచారం లేకుండా ఎదురు చూడాల్సి వస్తుందని ప్రయాణికుల ఆవేదన వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో ఇండిగో సంస్థ క్షమాపణలు చెబుతూ పరిస్థితిని సాధారణ స్థితికి తీసుకురావడానికి చర్యలు తీసుకున్నట్లు, నలభై ఎనిమిది గంటల్లో కార్యకలాపాలు పూర్తిగా పునరుద్ధరించబడతాయని ప్రకటించింది. ఇదే సమయంలో ఇండిగో యొక్క భారీ ఫ్లైట్ రద్దులు, ఆలస్యాలపై డీజీసీఐ దర్యాప్తు ప్రారంభించి ప్రయాణికుల అసౌకర్యాన్ని తగ్గించేందుకు తీసుకోవాల్సిన చర్యలను విమానయాన సంస్థతో కలిసి సమీక్షిస్తున్నట్లు స్పష్టం చేసింది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.